MP Putta Mahesh Kumar Eluru జిల్లా వాసులకు శుభవార్త చెప్పారు. ఈ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో 4 చోట్ల రైల్వే ఓవర్ బ్రిడ్జీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి లభించిందని ఆయన వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ ఢిల్లీలో నిరంతరం రైల్వేకి సంబంధించిన సమస్యలను ప్రస్తావిస్తున్న ఫలితంగా మొదటి విడతగా 4 ఆర్ఓబీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిపారు. ద్వారకా తిరుమల, కొల్లేరు, భీమడోలు, కైకారం, చేబ్రోలు, ఉంగుటూరు వద్ద మొత్తం 4 రైల్వే ఓవర్ బ్రిడ్జీల నిర్మాణానికి తాజాగా కేంద్రం అనుమతి లభించిందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఏలూరు పార్లమెంట్లో మనము ఎప్పుడో నుంచి ఫాలోఅప్ చేసే 4 రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా ఇవాళ శాంక్షన్ అయ్యాయి. 4 ఉంగటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి 4 ఫ్లైఓవర్లు ఆర్ఓబీస్ని ఎప్పుడు నుంచి ఈ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంది, అందరూ కూడా ఇబ్బంది పడుతుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆర్ఓబీస్ అన్నీ కూడా తీసుకొని రావాలని ఆకాంక్షతో రెగ్యులర్గా రైల్వే మినిస్టర్ గారిని ఫాలోఅప్ చేసుకుంది. ఇవాళ మనకి 4 ఆర్ఓబీలు శాంక్షన్ అవ్వడం జరిగింది ఉంగటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి. ఒకటి భీమడోల్ దగ్గర, ఇది ద్వారక తిరుమల కొల్లేరు టూరిజం స్పాట్కి కొంచెం ఈజీగా కనెక్టివిటీ కోసము ఫ్లైఓవర్ ఆర్ఓబి వేయడం వల్ల, ఫ్లైఓవర్ వేయడం వల్ల ట్రాఫిక్ జామ్ ఎప్పుడో నుంచి ఉండే ట్రాఫిక్ జామ్ మనము ఓవర్కమ్ అవ్వచ్చు. ఇవాళ ఈ ప్రాబ్లం వల్ల ట్రాఫిక్ అంతా కూడా ఒక లైన్ లేక వస్తుంది భీమడోల్ దగ్గర. అలాగే LC number 364 Kaikaram దగ్గర, 364 కైకారం దగ్గర డెల్టాకి పోవడానికి ట్రాఫిక్ సమస్య ఉంటుంది. ఆ ట్రాఫిక్ సమస్య కూడా ఈ డెల్టా ఏరియాలో తగ్గిపోవడానికి ఈ ఆర్ఓబి తోటుపాటు పడుతుందని మీకు అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ LC number 365 Chebrolu దగ్గర LC number 365 connecting between Kothapalli to Narsapuram, ఇక్కడ డెల్టాకి అప్పర్ ల్యాండ్ నుంచి డెల్టాకి కనెక్టింగ్ కోసం, నర్సాపురం కనెక్టింగ్ కోసం ఈ ఆర్ఓబి చాలా వరకు ఉపయోగపడుతుందని కూడా మీకు తెలుపుతున్నా. దీనివల్ల చాలా వరకు ట్రాఫిక్ జామ్స్ మీకు ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ జామ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయని కూడా మీకు అందరికీ తెలుపుతున్నా. అలాగే LC number 366 Unguturu దగ్గర లైన్ రోడ్ కనెక్టింగ్ ఉంది. అక్కడ యూనివర్సిటీ ఉంటుంది, హార్టికల్చర్ యూనివర్సిటీ. హార్టికల్చర్ యూనివర్సిటీకి కనెక్టింగ్ ఇబ్బందిగా ఉండింది. దాంతో ఈ ఆర్ఓబితో ఆ వెసులుబాటు కూడా కలిగించడం జరిగింది. ఇవాళ ఈ 4 ఉంగటూరు కాన్స్టిట్యున్సీలో అప్రూవల్ రావడం జరిగింది. వచ్చే 6 నెలల్లోనే పనులు కూడా స్టార్ట్ అవబోతున్నాయని మీ అందరికీ శుభవార్త కింద నేను చెప్పాలనుకున్నాను. ఇవాళ ఈ అన్ని పనులు కూడా వచ్చే రోజుల్లో మొదలయ్యేటప్పుడు శంకుస్థాపనలకు కూడా ముందుకు వెళ్తామని కూడా మీ అందరికీ తెలుపుతూ, ఇవాళ ఈ అన్ని జరగడానికి రైల్వే మినిస్టర్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన ఏలూరు పార్లమెంట్కి ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా అందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ మనం ఏ పని చేసుకోగలుగుతున్నామంటే అందరి సహకారంతో, ఎమ్మెల్యేల సహకారంతో కూడా అన్ని పనులు చేసుకోగలుగుతున్నామని మీ అందరికీ తెలుపుతూ, వచ్చే రోజుల్లో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. మనకి ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకా ఆర్ఓబీస్ ఇంకా చాలా తీసుకొని రావడానికి వర్కౌట్ చేస్తున్నామని మీ అందరికీ చెప్తున్నాను. వచ్చే రోజుల్లో ఆర్ఓబీస్ కూడా వచ్చిన తక్షణం మీ అందరికీ కూడా అనౌన్స్మెంట్ చేస్తానని మీ అందరికీ తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.